Bigg Boss season 8 11th week family week చాలా ఎమోషనల్ కనెక్ట్ అవుతూ ఉంది. biggboss హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కే కాకుండా చూసే ఆడియన్స్ కూడా చాలా ఎమోషనల్ కనెక్ట్ అవుతూ ఉంది. కానీ biggboss హౌస్ లోకి వచ్చిన వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి చెప్తున్న మాట ఒకే ఒకటి, గేమ్ నువ్వు ఇండివిజువల్ గా ఆడు, గ్రూప్ గా అస్సలు ఆడకు. నిన్న వచ్చిన నిఖిల్ వాళ్ళ అమ్మగారు నిఖిల్ కి చెప్పింది ఏంటంటే, యష్మికి కొంచెం దూరంగా ఉండు, గౌతమ్తో గొడవ పెట్టుకోకు, ప్రేరణతో ఆర్గ్యుమెంట్ వద్దు అంటూ చెప్పుకుంటూ వచ్చారు నిఖిల్ వాళ్ళ అమ్మగారు. యష్మి వాళ్ళ నాన్నగారు ఏం చెప్పుకుంటూ వచ్చారంటే, ఈ లవ్ స్టోరీలు ఇవన్నీ ఈ biggboss హౌస్ లో ఉన్నంత వరకే, మళ్ళీ 2-3 వీక్స్ లో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ లైఫ్, ఇలాంటివన్నీ లోపల నువ్వు చేస్తున్న వల్ల బయట చాలా బ్యాడ్ అవుతున్నావు, ఈ 2-3 వీక్స్ అయినా నువ్వు ఇండివిజువల్ గా ఆడు అంటూ ఇండైరెక్ట్ గా యష్మిపై నిఖిల్ లవ్ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ దీనివల్ల నువ్వు బయట బాగా పోర్ట్రే అవుతున్నావు బ్యాడ్ గా అంటూ చెప్పుకుంటూ వచ్చారు యష్మి వాళ్ళ నాన్నగారు. అయితే ఈ రోజు ఎపిసోడ్ లో biggboss హౌస్ లోకి విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ ఎంట్రీ ఇచ్చారు. ఇంతవరకు విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ విష్ణుప్రియ వాళ్ళ అమ్మగారికి దూరంగా ఉండేవారు. విష్ణుప్రియ వాళ్ళ అమ్మగారు కలిసి ఉంటే వాళ్ళ ఫాదర్ వేరేగా ఉండేవాళ్ళు. రీసెంట్ గా విష్ణుప్రియ వాళ్ళ అమ్మగారు చనిపోయారు కాబట్టి ఆ తర్వాత biggboss లోకి ఎంట్రీ ఇచ్చిన విష్ణుప్రియ నాకైతే ఎవరూ లేరంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఫ్యామిలీ వీక్ లో వాళ్ళ నాన్నగారు ఎంట్రీ ఇచ్చి biggboss హౌస్ లోనే విష్ణుప్రియకి సారీ చెప్పారు. నేను మీకు నిజంగానే అన్యాయం చేశాను, నేను తప్పు చేశాను, ఈ biggboss సాక్షిగా సారీ చెప్తున్నా అంటూ విష్ణుప్రియ వాళ్ళ నాన్నగారు విష్ణుప్రియకి సారీ చెప్పారు. అంతేకాకుండా విష్ణుప్రియ పృథ్వీతో ఉన్న బాండింగ్ గురించి మాట్లాడుతూ నువ్వు అలా ఉండడం వల్ల బయట చాలా బ్యాడ్ గా పోర్ట్రే అవుతున్నావు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. వెంటనే విష్ణుప్రియ రియాక్ట్ అవుతూ ఎవరు ఏమనుకుంటే నాకేంటి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే వెంటనే వాళ్ళ నాన్నగారు జనాలు మన గురించి పాజిటివ్ గా అనుకుంటే కదమ్మా మనం ఎక్కడి వరకు వచ్చేది, రేపొద్దున్న ట్రోఫీ గెలిచేది, మనం ఏం చేసినా జనాల కోసమే చేయాలి అంటూ ఆడియన్స్ ని సాటిస్ఫై చేస్తేనే మనం హ్యాపీగా ఉంటామన్నట్లుగా biggboss హౌస్ లో వాళ్ళ నాన్నగారు తనకి అర్థమయ్యేలా చెప్పారు. దీన్ని బట్టి చూసుకుంటే రీసెంట్ గా వచ్చిన వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా వన్ ఆఫ్ the main ఈ లవ్ స్టోరీస్ గురించే మాట్లాడు, మెయిన్ గా వీటి వల్లే మీరు చాలా బ్యాడ్ అవుతున్నారు, ఇవన్నీ పక్కన పెట్టి ఇండివిజువల్ గా ఎవరి గేమ్ వాళ్ళు బాగా ఆడితే విన్నర్ మాట దేవుడెరుగు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు నెగిటివ్ తో బయటికి వెళ్ళరు అంటూ హౌస్ లోకి వచ్చిన ప్రతి కంటెస్టెంట్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు.